ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. వృశ్చిక రాశి వారికి మే మాసం ఏ విధంగా ఉందో చూద్దాం. సరే, ఇక్కడ వృశ్చిక రాశి వారికి కనుక మనం చూసుకుంటే ఇక్కడ కూడా కొంచెం గ్రహాలు అవి మారుతున్నాయి. ముఖ్యంగా మనకి 3వ తారీఖు నుంచి శుక్రుని మార్పు, అలాగే 10వ తారీఖు బుధుని మార్పు, దీంతోపాటు 14వ తారీఖు రవి మార్పు, ఇలాగ అనేకం మనకి కనపడుతూ ఉంటాయి. అయితే ఇక్కడ బేసిక్గా గమనించాల్సిన విషయం ఏమిటంటేనండి, ఒక్కొక్కసారి మనం మామూలుగా ఎప్పుడు కూడా పెద్ద ప్లానెట్స్ని గమనిస్తూ ఉంటాం, కానీ చిన్న చిన్న ప్లానెట్స్ కూడా మనకి రిజల్ట్స్ చాలా ఫాస్ట్గా ఇచ్చేస్తూ ఉంటాయి. కాబట్టి ఇక్కడ రిజల్ట్స్ ఏ విధంగా ఉండబోతున్నాయి వృశ్చిక రాశి వారికి అనేది చూద్దాం. ముందర గురు మార్పుతోటే మనం తీసుకుందాం, ఎందుకంటే గురువు ఇక్కడ సప్తమంలోకి రాబోతున్నాడు. కాబట్టి ఇక్కడ ఉండే విషయాలు ఏమిటి అని అంటే, ఒకటి కుటుంబ పరంగా వీరికి అనుకూలత ఉండబోతోంది, అలాగే వీరికి ఆర్థికంగా కూడా వీరికి అనుకూలత ఉండబోతోంది. రెండోది వీరికి ఆరోగ్యపరంగా కూడా చాలా వరకు వీరు దృఢంగా స్ట్రాంగ్గా ఉండేందుకు కూడా వీరికి అవకాశాలు అనేవి ఉండబోతున్నాయి. కాబట్టి ఇక్కడ ఈ విషయాల్లో మనకేమీ ఇబ్బంది కనిపించటం లేదు. తర్వాత సిబ్లింగ్స్ తోటి కూడా మీ యొక్క సంబంధ బాంధవ్యాలు చాలా వరకు మెరుగవుతాయని మనం చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ 14వ తారీఖు నుంచి కూడా సప్తమ భావంలో చాలా స్ట్రెంగ్త్ వచ్చేస్తుంది. సో ఆర్థికమైన అనుకూలత వైపుగా వెళ్తున్నారు, ప్రయాణాలు అవి చేసేందుకు అవకాశాలు ఉన్నాయి. అలాగే 19వ తారీఖు 20వ తారీఖు నుంచి భార్యకు కానీ భర్తకు కానీ కొంచెం దూరంగా ఉండే అవకాశాలు కనపడుతున్నాయి. వీరి ఆరోగ్యం గురించి మీరు శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా కనపడుతుంది. వీరికి కూడా హాస్పిటల్ విజిట్స్ ఉండటం, ట్రీట్మెంట్స్ లాంటివి అవ్వటం, చిన్న చిన్న సర్జరీస్ లాంటివి అవ్వటం ఇలాంటివి కనపడుతున్నాయి. అందుకని ఏంటంటే మెడికేషన్లో ఉంటారు అని చెప్పుకోవచ్చు భార్య కానీ భర్త కానీ. ముఖ్యంగా ఈ రాశికి చెందిన స్త్రీలు ఎవరైతే ఉంటారో వారిని కూడా మీరు పరిగణలోకి తీసుకోవచ్చు. కాబట్టి ఇక్కడ ఏంటంటే మనకి 19వ తారీఖు నుంచి కూడా ఆరోగ్యానికి సంబంధించి జాగ్రత్తలు తీసుకోవటం అనేది అవసరము. రెండో విషయం ఏమిటి, భార్యాభర్తల మధ్యన కొంచెం దూరం వస్తుంది. ఇది నేను నెగటివ్గా అయితే చెప్పడం లేదు, ఎందుకంటే అక్కడ గురువు గారు ఉన్నారు కాబట్టి ఇక్కడ నెగటివ్గా ఉంటుందని చెప్పను. పాజిటివ్ చేంజెస్ ఉంటాయి. ఉద్యోగరీత్యా దూరంగా ఉండటం, మెడికల్ ట్రీట్మెంట్ వల్ల దూరంగా ఉండటం, హాస్పిటల్స్కి ఉండటం, లేకపోతే మీరు ప్రయాణాలు చేయటం, ఇలా ఏదో ఒక రీజన్ అయితే మీకు కనపడుతూ ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా మనకున్నాయి ఇక్కడ. సరే, ఇక్కడ కొంచెం సంతానానికి సంబంధించి మాత్రం మీరు ఆలోచన అనేది చేస్తూ ఉంటారు. ఇంకా ఈ సంతానానికి సంబంధించి చేసే ఆలోచనలన్నీ కూడా కొంతవరకు ఆలోచనలోనే ఉండిపోతున్నాయి, అంటే ఏది కూడా ప్లానింగ్లోకి రావడం లేదు. అలాగే సంతానానికి సంబంధించి ఆరోగ్యానికి సంబంధించి కూడా మీరు కొంత జాగ్రత్తలు అవి తీసుకోవాల్సిన అవసరం కనపడుతోంది. దీంతో పాటు కొంచెం సర్జరీస్ లాంటివి, పిల్లల గురించి మీరు కొంచెం సర్జరీస్ లాంటివి చేయించుకోవటం ఇలాంటివి కూడా మీకు కొంచెం కనపడుతున్నాయి. అందుకని ఏంటంటే పిల్లలకి సంబంధించి తీసుకునే జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోవాలి. అలాగే ఇక్కడ మీ సంతానానికి వివాహ ప్రయత్నాలు లాంటివి చేస్తుంటే ఈ మాసం అయితే అంత అనుకూలంగా ఉండదు, ఇంకొంచెం వెయిట్ చేస్తే బాగుంటుంది. తర్వాత విషయం ఏమిటంటే ఇక్కడ బేసిక్గా ప్రతి పనిలోనూ కూడా అంటే మీ ఆలోచన ఏదైతే ఉంటుందో మీ ఆలోచనకి ప్రతి చోట కూడా అవరోధాలు, బ్రేక్స్ అనేవి ఎక్కువగా కలుగుతూ ఉంటాయి. ఇంకా ఉద్యోగస్తులకి చూద్దాము. ఉద్యోగస్తులకి సంబంధించి అయితే వీరికి చాలా బాగుందండి. వీళ్ళకి స్థల మార్పు కనపడుతోంది. అలాగే వీళ్ళకి స్థాన చలనం అంటాం కదా, స్థాన చలనం కనపడుతోంది. దీంతో పాటు వీరికి ఉద్యోగంలో చాలా మంచి ఉన్నత స్థితి కనపడుతోంది. మీరు గనక వీసాస్ కోసం, పాస్పోర్ట్స్ కోసం, వీటన్నిటి కోసం ప్రయత్నం చేస్తూ ఉంటే గనక 14వ తారీఖు తర్వాత నుంచి మీకు అనుకూలంగా ఉంటుంది. అలాగే 19వ తారీఖు నుంచి ఇంకా మీకు చాలా చక్కటి అనుకూలంగా ఉండేందుకు అవకాశాలు అనేవి కనపడుతున్నాయి. ప్రయాణాలు కనపడుతున్నాయి, చేంజెస్ కనపడుతున్నాయి, మార్పులు కనపడుతున్నాయి. అలాగే చాలా వరకు కూడా ఇందాక నేను చెప్పినట్టు ప్రతిదీ మనం అనుకున్నట్టు జరగాలన్న రూల్ లేదు. కాబట్టి ఏంటంటే చాలా విషయాలలో కాంప్రమైజ్ అవ్వాల్సిన పరిస్థితులు, అంటే అన్నీ బాగున్నాయి కానీ కొన్ని కొన్ని చోట్ల మీరు ఏదైతే ఇంకే ఉంది చిటికలో అయిపోతుంది అనుకుంటారు చూసారా, అలాంటి చోట్ల మీరు కొంత కాంప్రమైజ్ అవ్వాల్సి వస్తుంది, కొంచెం సర్దుకోవాల్సిన పరిస్థితులు కనపడుతున్నాయి. ఇంక ఇక్కడ ఉద్యోగస్తులకి బాగుందనుకున్నాం, వ్యాపారస్తులకి బాగుందనుకుంటున్నాం, కుటుంబ పరంగా కూడా వీరికి చాలా అనుకూలంగా ఉందనుకుంటున్నాం. ఆరోగ్యానికి సంబంధించి మాత్రం జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలండి. కొంచెం కాళ్ళకి సంబంధించిన ఇబ్బందులు, అలాగే నడువుకి సంబంధించిన ఇబ్బందులు, తర్వాత విపరీతంగా వెయిట్ గెయిన్ అవ్వటం కనపడుతుంది. కాబట్టి కొంచెం వెయిట్ గెయిన్ అయ్యేందుకు అవకాశాలు ఉంటున్నాయి కనుక వీటికి సంబంధించి జాగ్రత్తలు అనేవి తీసుకోండి. సరే, ఇంక ఇక్కడ వీరికి ఎట్లా ఏ రకంగా బాగుంటుంది, సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేస్తూ ఉండటం, రెగ్యులర్ ఎక్సర్సైజ్ లాంటిది చేయటం, అలాగే కొంచెం ఆరోగ్యానికి సంబంధించి జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవటం, ఇవి గనక మీరు చేస్తే చాలా వరకు కూడా ఈ మాసం మీకు అనుకూలంగా ఉంటుందనే మనం చెప్పుకుంటున్నాం. ఆర్థికంగాను, కుటుంబ పరంగాను, వ్యాపార పరంగాను, ఉద్యోగ పరంగాను, అలాగే మీకు స్థల మార్పులు, ఇల్లు మార్పులు ఇవన్నీ కూడా కనపడుతున్నాయి. ఇవన్నీ కూడా మీకు పాజిటివ్గా ఉంటాయని చెప్పుకుంటున్నాం. ఇవి వృశ్చిక రాశి వారి ఫలితాలు. శుభం.